వీడి పెళ్లి అవతార్ హీరో అత్తగారు హరిగారు చెప్తూ మనోడు హార్మోనియం వాయించమంటదేమో పెళ్ళైన తర్వాత మనోడు కూడా మామగారు లాగా పాప ఆల్వేజ్ రైట్ పాప ఆల్వేజ్ రైట్ అంటూ ఉండాలా జోకులాపి అందరూ ఏం చేయాలో ఆలోచించండి ఇవన్నీ కాదు నువ్వేమంటావరా కాదండి మనలో మాట ఒకడొచ్చి మన అమ్మాయిని చేసుకుంటానని ఎదురుగా కూర్చుంటే అతని అలవాట్లేంటో తెలీదు ఆరోగ్యం ఏంటో తెలియదు క్యారెక్టర్ ఏంటో కూడా తెలియదు ఎవడో థర్డ్ పార్టీ వచ్చి మంచి కుటుంబం మంచి అబ్బాయి చేసుకోండి అని సర్టిఫై చేస్తే నమ్మి చేసేస్తాం ఆ తర్వాత కదండి నిజమేంటో తెలిసేది అందుకే ఈ రోజుల్లో జరుగుతున్న ఎన్ని పెళ్ళిళ్ళు నిలబడుతున్నాయండి నాకు తెలిసి ఆవిడ తన కూతురు విషయంలో రాంగ్ కాదు ప్రాక్టికల్ ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా జరిగినప్పుడు టీవీల్లో చూసి బాధపడటం తప్ప ఫైట్ చేసేవాళ్ళు ఎవరున్నారు తను చేస్తోంది రేపేదో జరిగాక బాధపడే కన్నా జరగకుండా ఆపాలని చూసే తన ప్రయత్నం చాలా మంచిది అది అవసరం కూడా తను ఫైట్ చేస్తోంది తన కూతురు బాగుండాలని కాదండి రేపటి రోజున అందరి పిల్లలు బాగుండాలని ఇవన్నీ కాదు చేసుకోబోయేది నువ్వు రమా నీకు లేదు ఆలోచించి చెప్పు అమ్మాయి అంటే ఇష్టమే గాని ఈ పెళ్ళొద్దు ఇదే అమ్మాయితో చెప్పు ఏ అమ్మకి ఈ పెళ్ళి ఎప్పుడు వచ్చింది తను మాట్లాడాలంట లోపలికి తీసుకెళ్లి మాట్లాడు డేస్ అసలు బాలేదు నేను ఊరంతా మీద పడితేనే ఏం చేయలేరు ఆడపిల్ల ఏం చేస్తుంది వెళ్ళు అక్కడ రౌడీస్ ఇక్కడ లేడీస్ రిస్క్ నేను వెళ్ళు తీసుకెళ్ళమ్మా అలాగేనండి ఏయ్ ఏంద ఏంద దోస్తా ఇలా వాట్ లేదా ఇలా ముద్దు పెట్టుకున్నప్పుడు లేదా ఏయ్ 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 జో మరిస్ ను రాంగ్ నెంబర్ నుకి లింగాయకి రాంగ్ నెంబర్ంట వేంటా అసలు పెళ్ళింది కిరణ్ ఏదో చెప్పు ఇదిగో మీ అమ్మ పెళ్ళి కండిషన్ నాకు నచ్చల ఏంటవి అదే నైట్ నైన్ తర్వాత నోట్ టార్చ్ అంది ఎలా కుదురుద్ది పగలంతా ఏం పిక్తావు ఖాళీగా ఓ పాయింటే ఇదిగో నాకు కాఫీ పెట్ట రాదు నేర్చుకో నేర్చుకోవా నాకు జ్యూస్ తీయడం కూడా రాదు నేర్చుకో నువ్వు నేర్చుకుంటా నువ్వు నేర్చుకుంటా ఇది కూడా నేర్చుకోలా ఇదిగో నాకు బుజ్జగించడం అసలు రాదు అదో నేర్చుకో నేర్చుకో నేను నేర్చుకోవడమే తప్ప నువ్వు కాంప్రమైజ్ అవ్వాటి నాకు ఈ పెళ్లికి యాక్టర్ నేను చెప్పినట్టు యాషాలు వేస్తున్నారు యాషాలు కండిషన్లు పెట్టారుగా కండిషన్లు దెబ్బకి దారిలోకి వచ్చింది ఇప్పుడు నాకు ఈ పెళ్లోకి వెళ్తున్నా అమ్మా ఇది పక్కిదన బాణి గుర్తేసింది పెళ్ళికి ముందు ఇలా ఉందంటే తర్వాత ఎంత ఉంటుందో రామా కొట్టాడా రామా సంగతి మాకు తెలిసిలే కానీ రే బర్త్డే పార్టీ ఉంది నువ్వు తప్పకుండా రావాలి ఎవరిది రామ్ ఈ ఐదుగురు అన్నదాములది అదేంటి ఈ అన్నదమ్ములు అనాథలు రామా అందరి అందరు పుట్టినరోజు ఢిల్లీలో పరపతి పోయింది స్టేట్లో పరువు పోయింది పార్టీలో విలువ పోయింది తీసి తీసుకొట్టాడు గెలిచి పార్టీని గెలిపించాల్సిన నేను తల తీసుకునే స్టేజ్కి వచ్చి నిన్న ఇలా చేసిన వాడిని ఈ ప్లేలో పార్ట్ అయిన వాడి ఫ్యామిలీని ఉంచాను ఆ టైంలో ఏదో కోంబింగ్ ఆపరేషన్ ఏఓబిలో ఉన్నాను అవును వాడి పేరేమన్నా ఎక్స్క్యూజ్ తెచ్చాను సార్ తినిచండి సార్ రికవరీ వెపన్స్ ఏమి తప్పని చాలా తీసుకురండి ఇక్కడ సెంట్రల్ కమిటీ ఏకే తీసుకురా ఓకే సార్ సుబ్బరాజు ట్వంటీ ఫైవ్ మీటర్స్ రాజేష్ ఫిఫ్టీ మీటర్స్ अशोक हंड्रेड फायर! प्रतिपक्ष नेता पै दाड़ी పోలీస్ కాల్పుల్లో నలుగురు నక్సలైట్ల మృతి హాస్పిటల్లో చేరిన ప్రతిపక్ష నేత అని ప్రెస్ నోట్ ఇవ్వండి నీకు సింపతి నాకు పబ్లిసిటీ మళ్ళీ నన్ను ఈ చెబుతున్నా ఉంచిన నిన్ను ఎవ్వరు ముట్టుకున్నా బీహార్ ఎలక్షన్స్ ఆఫీసర్గా వెళ్తున్నారని తెలిసింది అందుకే కలుద్దామని పిలిపించాను వెరీ స్టేట్ బట్ వె రిటర్ మీరుండబట్టే ఇక్కడ బై ఎలక్షన్స్ చాలా పర్ఫెక్ట్గా జరిగాయి కొత్తగా ఏర్పడిన రాష్ట్రం మీలాంటి ఆఫీసర్స్ ఈ రాష్ట్రానికి ముందు ముందు చాలా అవసరం ఫినిష్ ఇట్ క్విక్ అండ్ బ్యాక్ ఆల్ ది వెరీ బెస్ట్ థ్యాంక్ యూ సార్ అదేంటండి మన పెళ్ళి రోజు ప్రతి సంవత్సరం ద్వారకా వెళ్ళి దర్శనం చేసుకుని రావడం అలవాటు కదా మరి ఈ టైంలో జర్నీ మేము వెళ్తుంది నార్త్ నార్త్కే మీరు వచ్చేది అక్కడికే అట్టించే తల్లి ఇది లోపల పెట్టు నాన్నగారు ముందు మీరు ఆ మందు తగ్గించండి వాయిస్ పెరుగుతుంది కదా మెడిసిన్ టైంకి తీసుకోండి ఓకే లగేజ్ రెడీ హేయ్ రామా ఇలా రాగన్రా అనయా నువ్వు నాకు ఫేవర్ చేస్తావా చెప్పానయా మేము కూడా ఊర్లో ఉండట్లేదురా ఆ దయచేసి ఏ గొడవలకు వెళ్ళకరా ప్లీజ్ ఎల్లును రే కారణం ఏదైనా సరే నువ్వు ఏ గొడవలకెళ్ళనని నాకు ప్రామిస్ చేయి ఏంటి దీనికే ప్రామిస్ ఏంటి అనయా పద రే నువ్వు ఏ గొడవలకెళ్ళినా నా మీద ఒకటి అనయా ఏంటి అనయా చిన్న చిన్న పట్టేంటి పెడితే ప్రామిస్ ఓకే హ్యాపీయా చాలా తమ్ముడి రా మాట్లాడితే ఈ ప్రామిస్ లో ఒకటి రండి టైం అవుతుంది బాయ్ మాయ్ సేయ్ బాయ్ బాయ్ రిపోర్ట్ తయారు చేసి టైంకి వాళ్ళుంది ఉంది లో సార్ ఇప్పుడు ఎక్కడికి షిఫ్ట్ అయిపోయారు ఇన్ఫర్మేషన్ లేదు ఐ థింక్ దే ఆర్ హెడింగ్ సార్ వాళ్ళు మనకు కావాలి వచ్చేసారు నమస్తే అండి అడ్రస్ తెలుసుకోవడం కొంచెం ఇబ్బంది అయింది మంచి ఇంటికే మారారు లొకాలిటీ కూడా చాలా బాగుంది మీ అబ్బాయి గురించి డీప్గా ఎంక్వైరీ చేస్తాం ఎవరిని అడిగినా నాలుగు పీకుతాడని చెప్పారు తప్ప గోకుతాడనే రిమార్క్ లేదు ఆయనే ఈ రోజుల్లో ఆడళ్ళం ఎవడన్నా అంటే మేమే పీకుతున్నాం అలాంటిది మొగడు పీకితే తప్పేంటమ్మాయి ఏమంటారండి ఆల్వేస్ రైట్ రండి బ్రేక్ఫాస్ట్ ఎదురు ఏం తింటావు అమ్మా మా ఊరమ్మాయిని మంచి బిజినెస్ మ్యాన్ వాడికి ఇచ్చి పెళ్లి చేస్తే హైదరాబాద్ లో సెకండ్ ఫ్యామిలీని పెట్టి దీన్ని తన్ని తరిమేశాడు వాడింటికెళ్ళి నాలుగు పీకి అప్పుడొచ్చి తింటాను అంతే కదండి అల్లుడి గారు ఎక్కడా పైన అమ్మాయి రిపోర్ట్లన్నీ కరెక్ట్ గా వచ్చాయి కాసేపు వెళ్ళి అల్లుడి గారితో మాట్లాడుకోమ్మా వెళ్ళు నేనున్నాను కదా అక్క మనం వచ్చామని తెలిసి వాడు ఇంటి చుట్టూ పోలీసులు పెట్టాడంటక్క మనకు పోలీసులు కొత్త యాదవులు కొత్త

నేను గొడుగుతో లో నుంచిన్నాను తను తడుస్తూ అదే బస్ లో ఉంది పాపం తడుస్తుంది కదా అని వెళ్ళి గొడుగు పట్టాను తక్కువ మెరుపు మెరిచింది అది కెవ్వు నరిచింది ఇంతలో చుట్టుపక్కల వాళ్ళొచ్చే గుమ్మేసి పెళ్లి చేసేసారు సార్ పెళ్లి సరే మరి కాపురం అది చెప్తాను పెళ్ళాం కదా అని శోభనం రోజు రాత్రి వెళ్ళి చెయ్యాను ఏ నీకు అనిపిస్తే చాలా నాకు అనిపించక్కర్లేదా నాకు అనిపించినప్పుడు లేపుతాను లే నేను బాగా నిద్రపోయేటప్పుడు నిద్ర లేపి రా అంటది నాకు టక్కన టక్కకుంటుందా మీరు చెప్పండి మరి అదే నేను మెలుపుగా ఉన్నప్పుడు లేపిందిలే ఇది పుట్టింది మిమ్మల్ని అడుగుతారు కదండి అది అమెరికా లాంటిది అన్ని అడుగుద్ది కానీ చేసేది చేస్తది మనల్ని ఫాలో అవ్వదు మరి మీరు కూడా పప్పీ ఆల్వేస్ రైట్ పప్పీ ఆల్వేస్ రైట్ అని అంతగా పొగుడుతున్నారు కదా సార్ చూడు బాబు పెళ్ళ అని చెప్పే ప్రతి మాటకి అను ఇల్లు స్వర్గం అవుతుంది ఊహోను అను నరకమే నరకం అందుకే పెద్దలు అంటారు శత్రువును పొడిచి చంపాలి ఆడదాన్ని పొగిడి చంపాలని అందుకే పప్పీస్ ఆల్వేస్ రైట్ అంటే దానికి తడిసి మోపిడవుద్ది నా బతుకు మరి పండగనరా బ్యాటరీలు నేను రేడియోలో ఎప్పుడైనా వార్తలు వస్తాయి బాబు నేను అంతే మరి మగాలన్నలా కొడుతుంటే మీరు ఆపడానికి ట్రై చేయరా ట్రైన్ ఆపాలంటే చైన్ లాగాలి కానీ ట్రైన్ లాగకూడదు బాబు అది మనం దుబ్బుకెళ్ళిపోతుంది మరి పుస్తకం ఎవడైనా చేయొద్ది ఛాన్సే లేదు పప్పి తంతే వాడి ఆఫ్ అడ్రస్ హిమాలయాలే విత్ బూడిద అండ్ కమండలం అదేంటండి ఈ పూలను తట్టుకోవటం కంటే ఆ చలిని తట్టుకోవటమే బెటర్ అని వెళ్ళిపోతాడు పప్పి పద్ధతే వేరు దాని వేరు అది ఇంత జరుగుతున్నా కూడా పప్పి అంటే నాకు ఎందుకంత ఇష్టమో తెలుసా ఇంట్లో సమస్యలనే పట్టించుకొని జనం ఉన్న ఈ రోజుల్లో బయట జరిగే ప్రతి సమస్యని తన సమస్యగా తీసుకుని ఫైట్ చేస్తాం చూడండి దట్స్ వై లైక్ దట్స్ వై ఇస్ ఆల్వేస్ రైట్

బాయ్ చెప్పకుండా చెప్పకుండా ఊర్లు మార్చేస్తావు యూరోప్ వస్తావా అని అడుగుతుందేంటి అంత క్లోజా అడుగుతుంది ఏంటి అంటే ఇంట్లో ఉంటాం కదా కొంచెం అది మరేదో నువ్వు పాస్పోర్ట్ లేదు ఉంటే వస్తానన్నట్టు చెప్పా మరి నా సైడ్ నుంచి క్లియర్ గా ఉండాలి కదా మరి ఐ మిస్ యు అంటే నువ్వు తెగ రియాక్ట్ అవుతున్నావు నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం పాప ఆహా మరి అది ఫ్లైయింగ్ కిస్ నువ్వు తెగ మెల్కల్ తిరిగిపోతున్నావు పాప నేను ట్రాఫిక్ పోలీస్ లాంటివని విజిల్ చేసినా చెయ్యి అది డ్యూటీ తప్ప దురుద్దేశం కాదు మరి ఇదేంటి ఇక్కడ ఇదంతా సోషలైజింగ్ అంటారే రే నీకు మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేయించాలిరా పాపా నువ్వు చూసిన దృశ్యానికి నువ్వు పెట్టే కి సమయం లేదు తెలుసా అయినా ద్రౌపది వస్త్రాభరణం జరిగినప్పుడు ద్రౌపదికి అన్యాయం జరిగిందని బాధపడాలి తప్ప దుశ్వాసం లాగింది కంచిపడి చిరం గద్వాల్ జరగని ఎవరూ డిస్కషన్ పెట్టే పెట్టారు పాపా నా నమ్మవే నేను ఉయ్యాల లాంటోని ఎంత ఊగినా ఈ ఊరు దాటగలనా గేర్ దాటగలనా అక్కడే ఉంటా ఎక్కడ ఎక్కడ ఇక్కడ ఇంకా ఎక్కడ いくら変ん

Come on.